రాధా మనోహర్ మన స్టూడియోకి వచ్చాడండి. ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి. సార్ చెప్పండి సార్.
అమెరికాలో చర్చి ఉంటుంది. ఆ చర్చి డోర్ ఏంటి తెలుసా నీకు? ఇక ఓ స్త్రీ రెండు కాళ్ళు ఇలా చాప ఉంటుంది, మధ్యలోంచి వెళ్ళడం అదే. ఓ స్త్రీ రెండు కాళ్ళు ఇలా చాప ఉంటుంది, మధ్యలోంచి వెళ్ళడం అదే.
<laughs> విన్నారు కదా ఈయన చెప్పేటువంటి మాట. అమెరికాలో ఒక చర్చ్ ఉందంట. ఆ చర్చి గేట్ ఎలా ఉందంటే ఒక స్త్రీ రెండు కాళ్ళ మధ్యన చర్చి గేట్ పెట్టారు, ఇది క్రైస్తవుల యొక్క పని అని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు రాధా మనోహరు. ఇనేవాడు ఉంటే చెవులో క్యాలీఫ్లవర్లో క్యాబేజీలు ఏది పడితే అది పెట్టేమాకయ్యా. అసలు ఆ ఫోటో ఏంటి, దాని కార్ఖానా ఏంటో నేను వివరిస్తాను కదా. ఈరోజు నువ్వు అబద్ధానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయి అనడంలో మరొకసారి నిరూపణ అవుద్ది చూడు. ఎందుకంటే నువ్వు క్రైస్తవుల్ని విమర్శించడం కోసం, క్రైస్తవుల మీద బురద చల్లడం కోసం రోజుకొక టాపిక్ ఎత్తుకుని వస్తావు. ఈ రోజున నీకు దొరికినటువంటి ఈ ఫోటో, ఇది చర్చే, ఇది దేవుని యొక్క మందిరమే, ఇది దేవుని యొక్క ఆలయమే, ఇదిగో క్రైస్తవులు చేసినటువంటి పని అని చెప్పి బల్ల గుద్ది మరీ చెప్తున్నావు కదా. ఆ రెండు కాళ్ళ మధ్యలో ఉన్నది అది చర్చే చర్చే అని చెప్పి మాట్లాడుతున్నావు కదా. నీకు పక్కా ఆధారాలతో నేను నిరూపిస్తాను. ఒకసారి చూడు ఈ వీడియో పూర్తి వరకు. మీకు పక్కన ఒక ఫోటో ప్లే అవుతుంది చూడండి. చూశారు కదా, ఆ ఫోటో ఏంటి? ప్యాచ్ యాడమ్స్ అనే ఒక సినిమా. అది ప్యాచ్ యాడమ్స్ అనే ఒక సినిమా 1998 డిసెంబర్ 27వ తారీఖున అమెరికా వాళ్ళు రిలీజ్ చేసినటువంటి ఒక సినిమా అది. ఆ సినిమాలో హీరో చేసేటువంటి పాత్ర ఏంటంటే గైనకాలజిస్ట్ డాక్టర్. అంటే ఎవరైతే గర్భం దాల్చిన వాళ్ళని ఈ యొక్క డెలివరీలు చేస్తారో అది వృత్తిని చేపట్టినటువంటి డాక్టర్ యొక్క రోల్ చేస్తూ ఆ యొక్క సినిమా రూపొందించబడింది. అయితే ప్రతి సినిమాలో గ్రాఫిక్స్ అనే ఉంటాయి, కొన్ని సెట్స్ వేస్తారు. అంటే పేక మేళతో రకరకాలుగా ఇల్లులు కట్టడమే కానీ, రకరకాలుగా ఆ స్పాంజులను ఉపయోగించి రకరకాల సెట్లు వేయడమే కానీ, అలాగా ఒక సెట్ అది. అదేంటి, ఈ గైనకాలజిస్ట్ డాక్టర్లు అందరూ ఆ రూమ్లో ఉండి చర్చించుకోవడం కోసం అది తీసినటువంటి ఒక వినోదాత్మకంగా తీసినటువంటి చిత్రం అది. ఇదంతా కామెడీకి సంబంధించినటువంటి సినిమా. మీకు అక్కడ వీడియో కూడా చిన్న ప్లే చేస్తాను చూడండి. కనపడింది కదా ఈ సినిమా చూడండి. ఈ సినిమాలో ఆ యొక్క బిట్ అనేది మీకు కన్ఫామ్గా కనపడుద్ది. ఈ రోజున ఈ రాధా మనోహర్ చెప్పేది ఏంటి, ఇది చర్చే చర్చే అని చెప్పి మాట్లాడుతున్నాడు. అరే నాయన, నువ్వు గూగుల్లో కాదు కదా, అమెరికాలో కాదు కదా, ఎక్కడ ఎతికినా సరే ఇది సినిమాలోనే కనపడుద్ది తప్ప నిజ జీవితంలో ఎక్కడా లేదురా బాబు. ఒక్కసారి వాస్తవాలు తెలుసుకోండి. ఏదో నోటుకొచ్చింది చెప్పేయడం, క్రైస్తవుల మీద బురద జల్లాలని చెప్పి నీ యొక్క కుతూహలం మాత్రం మాకైతే బాగానే అర్థమవుతుంది. కానీ వాస్తవానికి ఈ ఫోటో నీకు ఎక్కడ అమెరికాలో కాదు కదా, లండన్, యూరోప్ ఎక్కడ చూసినా సరే ఇది కనపడదు. ఎందుకంటే ఇది కేవలం ఒక సెట్ వేసారు అంతే. అది వినోదాత్మకంగా తీయడం కోసం వేసినటువంటి చిత్రం. ఎందుకంటే ఇప్పుడు గైనకాలజిస్టులు అంటే ఏంటి, గర్భం దాల్చిన వాళ్ళని బిడ్డను ఎలా తీస్తారు, సో ఆ సంబంధించినటువంటి ఆకారంలో వేసినటువంటి ఒక సెట్ అది.
అది చాలా వినోదాత్మకంగా ఇది ఒక ఎంట్రీ లోనకి వెళ్తే, సో దీన్ని అన్నింటిలో ఒక క్లారిఫికేషన్ తీసుకురావడం కోసం గైనకాలజిస్ట్ అందరూ ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ యొక్క రూమ్లో మీటింగ్ జరుగుతున్నటువంటి సందర్భంలో ఉన్నటువంటి పిక్ అది. సో ఆ ఫోటోని తీసుకొచ్చి ఇది చర్చే చర్చే అని చెప్పి మాట్లాడుతున్నాడు. కనీసం ఉండాలి కదా మాట్లాడుతున్నావు అంటే. ఈరోజు నువ్వు క్రైస్తవుల మీద ఏదో ఒక నెపంగా బురద జల్లితే క్రైస్తవులు అందరూ చల్లగా సాయిగా కూర్చుంటారు అనుకున్నావు ఏంటి? నువ్వేది చెప్తున్నది నమ్మేయడానికి? క్రైస్తవులు విమర్శిస్తున్నావంటే కాస్త అటు చూసి ఇటు చూసి మాట్లాడు. ఈ రోజున మీకు సంబంధించిన విషయాలు మేమేవి తలదూర్చట్లేదు కదా. మీరు హిందువులు ఎలా చేస్తున్నారు, ఎలా చెందుతున్నారు, ఎలా చెందుతున్నారు మేమేం మాట్లాడట్లేదు కదా. నీకెందుకు వచ్చింది అసలు? అది సినిమాయో ఏంటో తెలుసుకోకుండా నోటుకు వచ్చింది చెప్పేసి ఇదే నిజం అని చెప్పి బల్ల గుద్దిరది మరీ రుద్దుతున్నావు అంటే మరి నేను చేయాలి? ఈ రోజున నువ్వు మాట్లాడుతున్నావు కదా, అది ఒక సినిమా అని చెప్పి క్లారిఫికేషన్గా కనపడుతుంది. మరి నేనేం చేయాలి ఇప్పుడు? నువ్వు చెప్పేది ఇప్పుడు క్రైస్తవుల మీద విమర్శించి ఇలాంటి నీచాతి నీచమైనటువంటి పోస్టులు పెట్టి ఇది చర్చులు ఇలా ఉంటాయి అలా ఉంటాయి అని చెప్పి క్రైస్తవులను విమర్శించి క్రైస్తవుల మనోభావాలను దెబ్బతినే విధంగా నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు అంటే మరి నిన్నేమనాలి, నిన్నేం చేయాలి? నీ వరకు వస్తే కనుక తెలియదు కానీ ఇతరుల మీదకి వస్తే వచ్చేస్తావు కదా. ఈరోజు హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి, హిందువుల మీద దౌర్జన్యాలు జరుగుతున్నాయి, హిందువులు ఎలాగంటున్నారు అలా చేస్తున్నారని చెప్పి నువ్వు రకరకాలుగా చెప్తావు కదా. మరి నువ్వు చేసేటువంటి పనులేంటి? ఇతర మతాలను నువ్వు కించపరచొచ్చా? ఇతర మతాల పట్ల నువ్వు ఎలా వ్యవహారం చేయొచ్చా? అసలు సినిమాలో ఉన్న దాన్ని తీసుకొచ్చి ఇది చర్చ అని ఏ రకంగా చెప్తావు నువ్వు? అంటే ఏదోటి బురద జల్లేయాలంతే, ఏదోటి అనేయాలంతే. ఆ పడి ఉంటుంది ఒక మాట, ఆ జరుగుంటుంది ఒక మాట అని చెప్పి ఏదో నీ యొక్క కుతూహలం అంతే. కానీ అదొక సినిమా. నువ్వు చెప్పేటువంటి 99 పాయింట్ అబద్ధాల్లో ఇదొకటే. ఇదొకటే కొత్త అబద్ధాన్ని క్రియేట్ చేయాలని చెప్పి చూసావు. సినిమాని తీసుకొచ్చి, సినిమా సెట్లు తీసుకొచ్చి చర్చ్ ఇప్పుడు సినిమాలో రకరకాలుగా జరుగుతూ ఉంటాయండి. అది నిజ జీవితంలోకి అప్లై చేసుకుని ఇదే నిజం అని చెప్పి అంటే ఎలా నువ్వు అంటావు? సినిమాని సినిమాలో చూడు, అది వినోదాత్మకంగా తీసిన సినిమా, దాన్ని తీసుకొచ్చేసి నువ్వు ఇలాగ ఇలాగని చెప్పంటే అదే కాస్త నోరు ఉంది కదని చెప్పి అదుపులో పెట్టుకుని మాట్లాడుకోవాలి. ఏది పడితే అది మాట్లాడేయడం, ఏది పడితే అది చేస్తావంటే ఊరుకునే రోజులు కాదు కదా. నువ్వు ఈ రోజున క్రైస్తవులను విమర్శించేలా చేస్తా ఉన్నావు, రేపొద్దున ఎలాంటి వాళ్ళు రేపొద్దున విమర్శిస్తే నువ్వు ఊరుకుంటావా? ఎంత నోరేసుకుని పడిపోతావు? ఏ రకంగా మాట్లాడతావు? ఇదిగో వాళ్ళు అలాగన్నారు, వీడు ఎలాగన్నాడు, అలా ఉన్నాడు, ఇలా ఉన్నాడు, నేను సనాతన ధర్మ యోధుడిని అన్నట్టు రకరకాల మాటలు మాట్లాడతావు కదా. సనాతన ధర్మం ఇతర మతాలని కించపరచమని చెప్తుందా ఏంటి నీకు? ఇతర మతాల పట్ల, ఇతర మత సభ్యుల పట్ల, ఇతర మతాల విషయాల గురించి ఇలా నీచాతి నీచంగా పోస్టులు పెట్టి మాట్లాడమని చెప్పిందా ఏంటి? వాస్తవాన్ని వాస్తవంగా మాట్లాడు. ఈ రోజున ఏదో ఫోటో తీసుకొచ్చి ఏదో తీసుకొచ్చి ఏదో రకంగా మాట్లాడడం, ఇలాంటి చేయడం ఎంతవరకు కరెక్ట్ నీకు? మతాల్ని కించపరుస్తూ ఉంటావు, మనుషుల్ని కించపరుస్తూ ఉంటావు, వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉంటావు, దూషణలు చేస్తావు, బైబుల్ని రకరకాల మాటలు అంటావు, బైబుల్ని చింపేస్తానంటావు, బైబిల్ని ఎవరైనా పట్టుకుని బోధిస్తూ ఉంటే వాళ్ళకి బొట్లు పెట్టిస్తావు, బైబిల్ని ఎవరైనా ప్రచారం చేస్తున్నారంటే వాళ్ళని అవహేళన చేస్తూ ఉంటావు. ఈరోజు నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు కదా, తర్వాత బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ గొర్రెలు, గొర్రె బిడ్డలు అని చెప్పి రకరకాల హేళన చేస్తూ మాటలు మాట్లాడు. ఎన్నని నువ్వు చేస్తావు? నీ వరకు నువ్వు క్లారిటీగా ఉండు. ఇతర మతాలను కించపరిచే రైట్స్ నీకు ఇవ్వాల. వాస్తవాన్ని వాస్తవాలు ప్రచారం చేసుకో. నీ మతం నీకు గొప్ప అయితే మా మతాలు మాకు గొప్ప, ఎవరి మతం వాళ్ళకు గొప్ప. ఇప్పటికైనా సరే ఇలాంటి క్రైస్తవుల మీద బురద జల్లే వ్యాఖ్యలు చేయడం కోసం, శవరాజకీయాలు చేయడం కోసం, రకరకాలు చేయడం కోసం పూనుకోకుండా నీ మతాన్ని న్యాయంగా నువ్వు ప్రచారం చేసుకో. ఇతర మతాలని వీళ్ళు న్యాయంగా ప్రచారం చేసుకుంటారు అంతే తప్ప ఏదో ఒకటి అనేయాలి, ఏదో ఒకటి చేసేయాలని చెప్పి ఎలాంటివి చేస్తే ఎవరు తీసుకున్న గోతులు వాళ్ళే పడతారు. మీ ధర్మం ప్రకారం కర్మ ఎవరిని విడిచిపెట్టదు అని చెప్పి ఒక వర్డ్ ఉంటుంది చూసారా? సో అదే కర్మ ఎవరిని విడిచిపెట్టదు. మనం ఏదైతే ఇస్తామో అదైతే రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది. సో ఇక్కడ కూడా అంతే. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి.